విజువల్ తీస్తారా? పక్క నుండి, పక్క నుండి ఎవరో ఫోన్ చేపిస్తారా నీతో?
అందరూ అట్లంటే కాదు సార్, వేరే చోట ఎక్కడ కూడా కేఎస్ఆర్ఎం కూడా కోఆపరేట్ చేయలేదు సార్.
దూరం అవుతుందా?
ఏ కాలేజ్ వాళ్ళు
ఇక్కడ గ్లోబల్లో చెప్పింది మేము
గ్లోబల్ అసలు మనకు ఇంత హై స్పీడ్ నెట్ లేదు కదా సార్.
దూరం అవుతుందా?
ఇతను మాత్రం బేషరతుగా ఈవెన్ ఇప్పటికిప్పుడు చూడండి సార్, మంది ఎక్కువ ఉన్నారా?
Very good.
అంటే చూపించట్లేదు, ఇలా చూపిస్తుంది.
బై మిస్టేక్ ఏముండదు, మీరు ఏదో ఒకటి సర్టిఫికేట్ పెట్టింటారు వాళ్ళకేదో.
సర్టిఫికేట్ ఏం పెట్టలేదు సార్, అన్నీ నాయే సార్, ఇవన్నీ నాయే సార్.
అట్లా కాదమ్మా తల్లి, రాధాకృష్ణారెడ్డి అనే విషయం వీళ్ళకి తెలియదు, కంప్యూటర్ తెలియదు కదా.
తెలీదు తెలీదు.
నువ్వు ఏదో పెట్టింటావు, నువ్వు పెట్టింటే వచ్చింటుంది.
చూసుకోలేదు సార్, ఇంటి దగ్గర పెట్టాను.
చూసుకోలేదని చెప్పు, మేము పొరపాటు చేసినామని చెప్పు. కానీ వీళ్ళ తప్పంటే ఎట్లా?
డిపార్ట్మెంట్.
39 మార్కులు వచ్చినాయి సార్. ఎంత వచ్చినాయమ్మా?
ఎస్ సార్.
138, 133.
ఇప్పుడు నేను ఆల్రెడీ స్టేటస్ మా ఎడిట్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత ఆయన కమిటీ వాళ్ళు కూర్చోబెట్టి చేపిస్తున్నాను.
చేసుకోవచ్చు సార్.
Okay okay
నీదమ్మా?
Sir, TET marks మేము అప్లోడ్ చేయమని అడుగుతున్నారు సార్. అంతకుముందు వెబ్సైట్ ఏం అడగలేదు, only score plus hall ticket number enter చేయమని. ఇప్పుడు ఏమంటున్నారంటే స్కోర్ కార్డ్ మీరు ఇక్కడ అప్లోడ్ చేయలేదు అంటున్నారు సార్.
అట్లా కాదమ్మా.
ఓకే.
అదే కదా.
అంటే ముందు వాళ్ళు అప్లై చేయొద్దని చెప్పారట సార్. ఇప్పుడు ఏమన్నా ఉండాలి సార్.
క్యాస్ట్ వస్తుందని పిలిచారు మీరు, కానీ క్యాస్ట్ రాలేదు.
వాళ్ళు అప్లై చేస్తుంటే క్యాష్ నెంబర్ ఉంటుంది కదా సార్, అది వేసేస్తే ఆటోమేటిక్గా.
కాదు, year of passing.
Year of passing 2018.
Board, government.
Government examination.
Medium?
Medium వచ్చేసి తెలుగు మీడియం సార్.
తీసుకులే, ఆడ తీసుకున్నా.
డిఎడ్ లేదు కదా.
ఒరిజినల్ ఉంటే ఎలిజిబులే కదా, పర్సంటేజ్ ఏం లేదు. పర్సంటేజ్ ఉంటేనే మీకు మార్క్స్ మేము కావాలి. అకాడమిక్కే మార్క్ లిస్ట్. ఒరిజినల్ యాక్సెప్టెడ్, మార్క్ లిస్ట్ ఏం పర్లేదు. అకాడమిక్ ఈవెంట్ అకాడమిక్ వాళ్ళ ప్రొఫెషనల్కి మార్కులు అవసరం లేదు. మీరు చూడండి దాన్ని. హాల్ టికెట్ వచ్చేసి టెట్కి ఇప్పుడు చెప్పారు కదా, హాల్ టికెట్ ఉంటే ఇక్కడే కన్ఫర్మ్ అయిపోతుంది సబ్జెక్ట్. ఎస్జిటికి అయితే పెద్ద సమస్య లేదు, స్కూల్ అసిస్టెంట్ అయితేనే. దాంట్లో సబ్జెక్టు వాళ్ళు స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్టు సేమ్ ఉండాలి. మార్క్ లిస్టులో సబ్జెక్టు ఉండదు. హాల్ టికెట్ కూడా ఉంటే. హాల్ టికెట్లో ఉంది, హాల్ టికెట్లో ఉంది, హాల్ టికెట్ చూసి కన్ఫర్మ్ చేయండి. ఒకవేళ హాల్ టికెట్ లేకపోతే అప్పుడు వెబ్సైట్.
బాబు బాబు సార్ వస్తారు సార్, అన్ని మాట్లాడి బయటికి వెళ్ళాను. ఏదో ఖాళీ అయినా.
ఓపెన్ కావడం లేదు, ఓపెన్ కావడం లేదు.
First language English.
సహకరించమని చెప్పండి.
ఇప్పుడు ఏం స్టార్ట్ అయిపోయింది సార్, ఇప్పుడు ఇంకా ఫాస్ట్ అయిపోతుంది. ఇంకా స్విచెస్ పోయినాయి సాఫ్ట్వేర్ లో.
చెప్పండి, ఆ మాట
టోకెన్ నెంబర్ వైజ్ పిలుస్తాను, అన్ని అప్డేట్ అవుతున్నాయి.
అంతా ఫాస్ట్గా అయిపోతాయి.
టోకెన్ నెంబర్ వైజ్
ప్లీజ్ కొంచెం కోఆపరేట్ చేయండి.
మేము 4 గంటల నుంచి నిలబడి
We started from 7 madam. 6 నుంచి మేడం, మేము 6 నుంచి ఉన్నాము.
కదా, దాని ప్రకారం పిలిచండి. ఇంకా no OC, no BC already మనకు వచ్చేసారు కాబట్టి బీసీ వాళ్ళవి కూడా అప్లోడ్ అవుతున్నాయి కాబట్టి
ఎస్ సార్.
అందరినీ పంపించేసారు.
ఏదో దుబ్బని చెప్తా అన్నాడు.
ప్రయారిటీ పెడతాను. నేను ఖాళీ చూపించేసాను. దీంట్లో మోసము దగా రాజకీయం ఏం లేదు. నీ మెరిట్ ప్రకారము మీ కౌన్సిలింగ్ వచ్చినప్పుడు ఏముంటుందో నీకు ఆడ వచ్చేస్తుంది. నీ పైన ఉంటే మనకు కార్పొరేషన్కి వస్తుంది, లేకుంటే మున్సిపాలిటీలు వస్తుంది, లేకుంటే జిల్లా పరిషత్తు, లేకుంటే ఎంపీపీ స్కూల్స్. దీంట్లో ఏం చేయలేరమ్మా. ఓకే, వచ్చినా నువ్వు నాకు ఫలానా సాట కావాలంటే ఎట్లా? ఓకే అమ్మా.
అందరికీ నమస్కారం సార్. ఆంధ్ర రాష్ట్రంలో దసరా 40 రోజుల ముందే ప్రారంభమైంది. మండలం అంటారు. ఆ 40 రోజుల ముందు నుంచే దసరా ఉత్సవాలు ప్రారంభమైనాయి. దానికి నాంది తొలి రోజు. వెంటనే వీళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డరు, దాని తర్వాత దసరా జరుపుకోవడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి గారు ఈ పోస్టులు ఫిలప్ చేసినందుకు ధన్యవాదాలు.